సార్, మా అన్నయ్య బంగారంలో మీరు రాజశేఖర్ గారితో వర్క్ చేయడం జరిగింది. సో ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
ఆ టైంలో రాజశేఖర్ గారు అండ్ జీవిత గారు, జీవిత మేడం గారు, అంటే ఆ సినిమాలో ఒక బ్రదర్ ఫ్యామిలీ అన్నది. సో ఆ సినిమాలో మేము ఒక 40 డేస్ ఒక ఫ్యామిలీ లాంటి షూటింగ్ చేశాను, 40 డేస్ కంటిన్యూస్గా. తర్వాత రాజశేఖర్ గారు, జీవిత మేడం గారు, they looked after us like a family.
Oh!
So
ఇప్పుడు కూడా టచ్లో అలానే ఉన్నారా?
యాక్చువల్ నేను అంత టచ్లో, I'm very bad at
<laughs> Actually మీరు ఉండేదేమో
very bad at being in touch.
Okay.
అది ఇంప్రూవ్ చేయాలి.
<laughs> ఓకే.
సో బట్ ఆ టైంలో నాకు మంచి మెమరీస్ ఉంది.
ఓహ్!
సో మేము ప్రతిరోజు ఇండోర్ గేమ్స్, చెస్ కానీ కార్డ్స్ కానీ సెట్లో అది ఆడుకోవడం, అందరూ కలిసి తినడం, బర్గర్స్ కానీ ఏదో whatever. So we had a very great time.
<laughs>
ఒక పిక్నిక్ లాంటి ఆ సినిమా జరిగింది,
యాహ్! సినిమా కూడా అలానే ఉంటుంది యాక్చువల్లీ, ఒక హోమ్లీ అట్మాస్ఫియర్‌తో.
మా అన్నయ్య బంగారం. సో మంచి ఎక్స్పీరియన్స్ నాకు తెలుగు ఇండస్ట్రీలో. నాకు ప్రతి సీనియర్ ఆర్టిస్ట్ తరపున, ప్రతి సీనియర్ లెజెండ్ తరపున నాకు ఎప్పుడైనా మంచి ఎంకరేజ్మెంట్ కానీ, మంచి సపోర్ట్ అండ్ మంచి అది వచ్చింది ఎప్పుడైనా, First cinema నుంచి ఈ రోజు వరకు.
Super. Yeah! Super. Sir, Lahiri లాహిరిలోకి వెళ్దాం ఒకసారి మళ్ళీ. అక్కడ harikrishna గారితో యాక్ట్ చేయడం. సో ఎలా అనిపించింది మీకు?
ఫస్ట్ నేను harikrishna గారికి ఫస్ట్ టైం
అసలు అందులో ఉన్న యాక్టర్స్ అందరూ కూడాను very well known and popular at the time.
First నేను harikrishna గారికి చూసినప్పుడు నాకు కొంచెం భయం వచ్చిందండి.
భయమేసింది. <laughs> అంటే ఎలా ఉంటారు సెట్స్‌లో తను?
ఎందుకంటే ఆ ఆరా, చుట్టుపక్కల ఉన్న జనాలు, బాడీ గార్డ్స్, పోలీసులు. <laughs> సో ఫస్ట్ టైం నాకు కొంచెం పర్సనాలిటీ కూడా అట్లాంటినే, Powerful personality.
<laughs> ఓకే.
So కానీ ఆయన చాలా ఈజీగా మాకు పెట్టారు. సూపర్గా, అంటే ఒక మెంటోర్ లాంటి, ఒక గార్డియన్ లాంటి, చాలా కంఫర్టబుల్గా, చాలా మోటివేషన్స్, అంటే చాలా నేర్చుకున్నాను harikrishna గారి దగ్గర నుంచి.
యాహ్! యాహ్!
ముఖ్యంగా punctuality, 7 o'clock call sheet, morning 7 o'clock call sheet ఉన్నప్పుడు
yeah! ఈవెన్ మన ఇంటర్వ్యూ కూడా మీరు 3:30 అన్నారు. ఇంకా బిఫోరే వచ్చేసారు.
6కి రావడం, harikrishna గారు రావడం.
హా!
సో మాకు అప్పుడు ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేస్తే, సార్ మీరు వచ్చేయండి వచ్చేయండి అంటే ఏంటి, అనవసరంగా మాకు టార్చర్ ఇస్తున్నారు. సో మేము 6:30కి వచ్చినప్పుడు harikrishna గారు ఆల్రెడీ ఎక్కడ విత్ మేకప్ ఉన్నాడు.
<laughs>
సో చాలా నేను నేర్చుకున్నాను, చాలా నేర్చుకున్నాను పంక్చువాలిటీ ఏంటి.
అప్పుడు భయమేసేది. హా!
తర్వాత harikrishna గారులో ఉన్న డేరింగ్ నేచర్, అన్ని స్టంట్స్ కానీ, కార్ స్టంట్స్ అయినా సరే వితౌట్ డూప్లికేట్స్ ఆయన చేసిన వాళ్ళు ఆ టైంలో కూడా. సో చాలా నేర్చుకున్నాను నేను ఆ టైంలో.
యాక్చువల్లీ తను చనిపోయారు.
ఆదిత్య అప్పుడు నేను నేపాల్లో ఒక నీకు హిందీ సినిమా షూటింగ్లో నేపాల్లో ఉన్నా.
సో ఎలా ఫీల్ అయ్యారు ఆ టైంలో మీరు లైక్?
సో రాలేకపోయాను, కానీ చాలా ఫీల్ అయ్యాను ఆఫ్ కోర్స్, ఎందుకంటే ఫస్ట్ సినిమా అంటే ఫస్ట్ సినిమాలో ఉన్న మెమరీస్, తర్వాత హీజ్ అ బిగ్ లెజెండ్, ఎలాగైనా he's a big legend.
అవును sir.
And also రాజకీయంలో కూడా ఆయన ఒక MP and so of course it is very sad, very very sad.
Yeah! So next వచ్చేసి హీరో suman గారితో కూడా మీరు యాక్ట్ చేయడం జరిగింది. సో ఎట్లా అనిపించింది?
Suman గారితో, Suman గారు was also the same, he was like, but కొంచెం కొంచెం అంటే కొంచెం జోక్ చేసిన వాళ్ళు, కొంచెం harikrishna గారు serious person, but Suman sir was always little bit joking and always giving motivation and always giving us good encouragement.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ! okay.
ఈ మధ్యలో కూడా ఒక సినిమా చేశాను suman గారితో పాటు, చేతిలో చేవేసి చెప్పు బాబు, దాంట్లో కూడా suman గారు ఉన్నారు.
ఓహ్!
సో ఒక 16 years తర్వాత కలవడం జరిగింది.
ఓకే. ఓహ్!
సో మంచి ఎక్స్పీరియన్స్ నాకు ప్రతి ఆ సినిమాలో మా లెజెండ్ మా అందరికీ ఒక అంటే సుప్రీం డైరెక్టర్ లాంటి కె విశ్వనాథ్ గారు కూడా ఆ సినిమాలో.
రమాప్రభ గారు. అవును.
సో నాకు సూపర్ ఎక్స్పీరియన్స్ లాహిరి లాహిరి టైంలో కె విశ్వనాథ్ గారు అయినా సరే, లక్ష్మి గారు అయినా సరే, suman
అవును. and Sanghavi గారు.
గారు అండ్ మా వినీత్ రమాప్రభ గారితో చాలా సినిమాలు చేశాను, ఒక 4-5 ఫిల్మ్స్ చేశాను.
రమాప్రభ గారు. హ్మ్. <chuckles> సో తనతో ర్యాపో ఎలా ఉంటుంది సార్?
మా ఇద్దరికి ఒకే రోజు, ఎలా తెలుసు మీకు?
ఒకే రోజు బర్త్‌డే. October 5th.
5th October, 5th October.
Okay.
So అప్పుడు మా కొంచెం ర్యాపో అది అయింది.
హ్మ్.
సో ఆ సినిమాలో నాకు వేణు మాధవ్ గారికి రమాప్రభ గారికి కాంబినేషన్ సీన్స్ చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఆ కామెడీ చేయాలంటే వేణు మాధవ్ గారితో రమాప్రభ గారితో అంటే <laughs> ఆ ఫస్ట్ సినిమాలో అది కూడా లాంగ్వేజ్ రాక, కానీ అసలు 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 మళ్ళీ మేనేజ్ చేశాను.
<chuckles> అప్పటికి మీకు అసలు రాదు లాంగ్వేజ్. ఓహ్! మరి ఎలా మేనేజ్ చేసారు? But it looks like you already హ్మ్.
yeah manage చేశాను.
హ్మ్.
మంచి అన్ని లైన్స్ అన్ని రాత్రి నేర్చుకొని <laughs> ఇంగ్లీష్ హిందీలో రాసి అన్ని శబ్దాలు అన్ని దాంట్లో అర్థం లోపల చేసుకొని అన్ని డైజెస్ట్ చేసుకొని <laughs> నా
హ్మ్. హ్మ్. అయ్యో! ఎన్ని రోజులు పట్టింది మరి మీరు ఆ క్యారెక్టర్‌లోకి ఎంటర్ అవ్వడానికి? లైక్ ఎలాంటి ప్రిపరేషన్ చేశారు?
అంటే అంత ప్రిపరేషన్స్ అంటే ఆ సినిమా షూటింగ్ ఒక 1.5 year actually, 1.5 year జరిగింది ఆ సినిమా షూటింగ్.
ఓహ్! హుహుహు.
సో ఆ సినిమా షూటింగ్లోనే నేను నాకు తెలుగు ఆల్మోస్ట్ ఒక 40-50%.
మేబీ ఇప్పుడు మీరు మాట్లాడే తెలుగు కూడా ఆ సినిమా షూటింగ్‌లో <chuckles> వచ్చిందే అనుకుంట కదా సార్?
<laughs> అవును, కొంచెం ఫాస్ట్గా నేను 6 monthsలో 7 monthsలో ఒక వర్కింగ్ నాలెడ్జ్ నాకు వచ్చింది తెలుగు.
హ్మ్. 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 అనుకున్నారా అంత హ్యూజ్ హిట్ అవుతుంది అని చెప్పి మీరు when making?
నేను ఏమీ అనుకోలేదు అంత హ్యూజ్ హిట్ అవుతుంది.
హ్మ్.
నేను ఇది ఒక వన్ ఫిల్మ్ ఎక్స్పెరిమెంట్ అనుకుని చేశాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నాకు ఏం తెలియదు కదా, నేను నార్త్ నుంచి వచ్చాను, తెలుగు ఇండస్ట్రీ గురించి ఏం తెలియదు.
అవును.
సో ఎంత పెద్ద హిట్ అవుతుంది అది, తర్వాత నేను 4 years 5 years ఇక్కడే కంటిన్యూస్గా ఉంటాను అది నేను అనుకోలేదు లైఫ్. కానీ అలా జరిగింది.
సో మరి బాలీవుడ్ టాలీవుడ్ అంటే ఏమని చెప్తారు సార్?
కంపారిజన్ ఎందుకు కంపారిజన్? బాలీవుడ్ కూడా మనది, టాలీవుడ్ కూడా మన,
ఆ కంపేర్ అంటే which you like the most? <chuckles>
అన్నీ మనదే కదా అది. బాలీవుడ్ టాలీవుడ్ కొన్ని వర్కింగ్ స్టైల్స్లో కొంచెం డిఫరెన్స్ ఉంది.
India అంటారా?
ఇక్కడ కూడా కార్పొరేట్ కల్చర్ వచ్చింది ఆల్మోస్ట్.
అవునవును.
బాలీవుడ్లో ఆ కార్పొరేట్ కల్చర్ ఒక 12-15 years బ్యాకే వచ్చింది. ఇక్కడ కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక కార్పొరేట్ కల్చర్, పెద్ద ప్రొడ్యూసర్స్, అది ఆ కల్చర్ వచ్చింది. అంటే నా అనుభవం ప్రకారంగా Tollywood is much better in terms of punctuality, in terms of planning, and ఈరోజు ఇన్ టర్మ్స్ ఆఫ్ అంబిషన్ కూడా,
yeah! ట్రూ. ఆస్కార్ కూడా వచ్చేసింది సార్ వాళ్ళకి.
ambition and range, scope. So ఫ్రాంక్గా చెప్పాలంటే ఈరోజు Telugu industry is the biggest industry in India.
అవును సార్.
బాలీవుడ్కి కూడా కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, but they have got a bigger reach, but they are not making films according to their reach.
Okay.
So Bollywood has got its problems, but it is also good in certain ways.
Super.
<laughs>
So me role model ఎవరు సార్? యాక్టింగ్‌లో పర్టిక్యులర్‌లీ.
యాక్టింగ్లో రోల్ మోడల్స్ అంటే హాలీవుడ్లో చాలా యాక్టర్స్కి చూస్తాను.
Okay. So
Al Pacino, Robert De Niro, Leonardo DiCaprio. Hindi ఇండస్ట్రీలో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్ సినిమా చూసి మేము సినిమా ఇండస్ట్రీకి వచ్చాం.
<chuckles> షారుఖ్ ఖాన్ సినిమా చూసి ఓకే.
సో అమితాబ్ బచ్చన్, షారూఖ్ ఖాన్
అంటే ఏ మూవీ సార్ మిమ్మల్ని అంత మోటివేట్ చేసింది?
అందరికీ ముందు అంటే మా తెలుగు ఇండస్ట్రీలో వచ్చినప్పుడు అలా చిరంజీవి గారు సినిమా చూసిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారు సినిమా, పవన్ కళ్యాణ్ గారు సినిమా చూసిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారికి చూసి మోటివేట్ అయ్యి సినిమా ఇండస్ట్రీకి వస్తాడు చిరంజీవి గారు.
హ్మ్. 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 ఎవరైనా చెప్పారా సార్ మీకు కొంచెం పవన్ కళ్యాణ్ గారి ఫేస్ కట్స్ కొంచెం సింక్ అవుతాయని చెప్పి?
సార్ చాలా మంది చెప్పాడు నాకు, చాలా మంది చెప్పాడు నాకు, చాలా చాలా మంది నాకు చెప్పాడు, మీకు కొంచెం బాడీ లాంగ్వేజ్ కూడా మీది కొంచెం అది ఉంది.
కదా! సో I feel like చాలా హ్మ్. హ్మ్.
సో నాకు అసలు
<chuckles>
ఆ టైంలో తెలియదు నాకు, ఎప్పుడు కూడా తెలియదు అంత. కానీ ఈరోజు కూడా అందరూ చెప్తాడు.
Yeah! Yeah! I feel like Pawan Kalyan గారి లాగే ఉన్నారు మీరు కూడా.
ముఖ్యంగా నేను గడ్డం
హ్మ్.
కొంచెం నేను గడ్డం పెంచినప్పుడు ఇంకా అది familiarity.
హ్మ్.
So of course is a great actor అండి, దాంట్లో డౌట్ లేదు.
హ్మ్.
సో హిందీలో అమితాబ్ బచ్చన్ గారు సినిమా, షారుఖ్ ఖాన్ గారు సినిమా, అమితాబ్ బచ్చన్, షారుఖ్ ఖాన్ నాకు బాగా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే. సో హ్మ్.
తెలుగులో సేమ్ చిరంజీవి గారు. తర్వాత మై వెంకటేష్ గారు వర్క్ కూడా నాకు I really love his work.